అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుంచి 65 నుంచి 70 కిలోమీటర్ల దూరంలో 1 ఎకరం 10 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ORR outer ring road దగ్గర నుంచి 50 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్డుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఈ వ్యవసాయ భూమికి వెళ్ళడానికి దారి కూడా 33 ఫీట్ల నక్ష రోడ్ అండి. విలేజ్ టు విలేజ్ నక్ష అంటారు కదా, ఆ నక్ష రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. సో హైవేకి దగ్గర ఉంటుంది, అలాగే రీజనల్ రింగ్ రోడ్కి కూడా దగ్గర ఉంటుంది ప్రాపర్టీ. సో ఏదైనా గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 55 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గే అవకాశం ఉందండి. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా చాలా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. మనకు హాఫ్ ఎకర్ నుంచి ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే డీల్ చేస్తామండి. అలాగే మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీ ఎక్కడ వస్తుంది, ఏ ఏరియాలో వస్తుందో కూడా చెప్పగలుగుతాము. ఈ ఏరియాలో ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇక్కడ నుండి ఇంకొక 10 to 20 kilometres వెళ్ళామనుకోండి, హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 80 to 100 kilometres వెళ్ళామనుకోండి, మినిమం 35 lakhs 30 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరికే అవకాశం ఉంది. ఒకవేళ హైదరాబాద్ నుంచి 120 130 కిలోమీటర్స్ దాకా వెళ్ళామనుకోండి, హైవే నుంచి ఒక 10 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మినిమం మనకు 25 లక్షల్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. అంటే ప్రాపర్టీని బట్టి రేటు ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. హైవేకి దగ్గర ఉంటే ఒక రేటు, హైవే నుంచి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటే ఒక రేటు, మట్టి రోడ్కో రేటు అండ్ డాంబర్ రోడ్కో రేట్ అయితే ఉంటుంది. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్కి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇలాంటి ప్రాపర్టీస్ ఒక 10 ప్రాపర్టీస్ చూపిస్తామండి. మీకు కంపేర్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. మేము చూపించిన తర్వాత మళ్ళీ మీరు ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు అన్ని విధాలుగా ఓకే, లీగల్గా 99% కాదండి 100% ఓకే అయిన తర్వాత మీరు ఓకే ఇది కూర్చుందాం ఇది మాట్లాడదాం అనుకుంటే ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూర్చోబెట్టి మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి డీల్ అయితే చేస్తామండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గర ఉండి ఇవన్నీ చూస్తామండి. అలాగే మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవేలో కూడా ప్రాపర్టీస్ డీల్ చేస్తుంటామండి. ఇప్పుడు ఈ మధ్య ఓన్లీ సాగర్ హైవేలోని మాత్రమే వీడియోస్ పెడుతున్నాము. ఎందుకు వీడియో పెడుతున్నామంటే ఇప్పుడు శ్రీశైలం హైవేతో పోల్చుకుంటే సాగర్ హైవే చాలా తక్కువ రేట్లో ఉందండి. విజయవాడ హైవేతో పోల్చుకుంటే కూడా సాగర్ హైవే కొంచెం రేటు రీజనబుల్గా ఉంది. సో ఈ ఏరియాలో ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే కొంచెం తక్కువ రేట్లో కావాలి, కొంచెం రీజనబుల్లో కావాలి అనుకున్నప్పుడు ఈ ఏరియా సజెస్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుందండి. ఇది నార్మల్గా ఏం లేదు. సో ఇప్పుడు ఈ విత్ ఇన్ the డేస్లో ఈ ఏరియా కూడా చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you so much. అలాగే ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ప్రాపర్టీ విజిట్ చేసి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని ఒకవేళ అన్ని విధాలుగా ఓకే అనుకుంటే మా దగ్గర.